రాత్రికాల ప్రార్థన. ప్రియా పరలోకపు తండ్రి, ఈ రాత్రి నిశ్శబ్ద సమయంలో మేము మళ్ళీ నీ సన్నిధిలోకి వచ్చాము ప్రభువా. పగలు మాటలతో గడిచిపోయింది, రాత్రి మాత్రం కన్నీళ్లతో నీ దగ్గరకు వచ్చాము ప్రభువా. ఈరోజు ఉదయం కన్నులు తెరచినప్పటి నుంచి ఈ క్షణం వరకు మమ్మల్ని కాపాడింది నీవే తండ్రి. రోడ్డు మీద ప్రమాదాలు రాకుండా, శత్రువుల కుట్రలు ఫలించకుండా, కనిపించే అపాయాలు, కనిపించని అపాయాలు అన్నిటి నుంచి నీవే కాపాడావు ప్రభువా. మేము నిన్ను స్తుతించకపోయినా నీవు మమ్మల్ని వదల్లేదు. మేము నిన్ను గుర్తుపెట్టుకోకపోయినా నీవు మమ్మల్ని మర్చిపోలేదు తండ్రి. నీ వాక్యంలో నీవు చెప్పావు కదా తండ్రి, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరుస్తావు. ప్రభువా, మమ్మల్ని కింద పడేయాలని చూసిన వాళ్ళ ముందు, మమ్మల్ని అవమానపరచాలని చూసిన వాళ్ళ ముందు, మా మీద అబద్ధాలు చెప్పిన వాళ్ళ ముందు నీవు మాకు గౌరవం ఇచ్చావు. ఈరోజు మేము బతికి ఉన్నామంటే, మేము తినగలుగుతున్నామంటే, మేము నిద్రపోతున్నామంటే కేవలం అది నీ కృపే ప్రభువా. ప్రభువా, పగలు నవ్వుతున్న ముఖాలు రాత్రి ఒంటరిగా కన్నీళ్లు కారుస్తున్నాయి. ఎవరికీ చెప్పలేని బాధలు, ఎవరికీ చెప్పుకోలేని అప్పులు, ఎవరికీ చూపించలేని గాయాలు నీ ముందు మాత్రమే దాచలేకపోతున్నాము ప్రభువా. ఈ రాత్రి మా దుప్పటి తడిచే కన్నీళ్లు, మా దిళ్ళు తడిచే కన్నీళ్లు నీకు కనిపిస్తున్నాయా తండ్రి? నిద్రరాని మనస్సుల ఆర్తనాదం నీకు వినిపిస్తున్నదా ప్రభువా? ప్రభువా యేసయ్యా, ఈ రాత్రి మా ఇంట్లోకి నీవురా. మా ఇంట్లో ఉన్న శాంతి లేని వాతావరణాన్ని నీ శాంతితో నింపు. భర్త భార్యల మధ్య ఉన్న దూరాన్ని నీ ప్రేమతో దగ్గర చేయి. తల్లిదండ్రులకు పిల్లలకు మధ్య ఉన్న గోడలను నీ కృపతో కూల్చివేయి ప్రభువా. మా ఇంట్లో రోగాలు ఉంటే బయటికి పోవాలి, అప్పులు ఉంటే తొలగిపోవాలి, భయాలు ఉంటే తొలగిపోవాలి, భయాలు ఉంటే పారిపోవాలి, శాపాలు ఉంటే విరిగిపోవాలి ప్రభువా. పేతురు అత్త ఇంటికి వచ్చినప్పుడు యేసయ్య జ్వరం బయటికి వెళ్ళిపోయింది. ఈ రాత్రి మా ఇళ్లలోకి నీవు వస్తే రోగాలు బయటకు వెళ్ళిపోవాలి ప్రభువా. యాయిరు ఇంట్లోకి నీవు అడుగు పెట్టగానే మరణం బయటకు వెళ్ళింది, జీవం లోపలికి వచ్చింది. మా కుటుంబాల్లో ఉన్న చావు పరిస్థితులు ఈ రాత్రే మారిపోవాలి యేసయ్యా. ప్రభువా, మా జీవితం మేము నడిపించలేకపోతున్నాము, మా భవిష్యత్తు మాకు అర్థం కావటం లేదు. కానీ నీవు అన్నీ తెలిసిన దేవుడవు. ఈ రాత్రి మా జీవితం నీ పాదాల దగ్గర పెట్టేస్తున్నాము. మా పిల్లల భవిష్యత్తు నీ చేతుల్లో పెడుతున్నాము. మా రేపటి రోజు నీ చిత్తానికి అప్పగిస్తున్నాము.
ప్రభువా, ఇప్పుడు మేము నిన్ను అడగటం మానేశాము, వాదించడం మానేశాము, నిన్ను ప్రశ్నించడం మానేశాము. ఇప్పుడు ఒకటే చెబుతున్నాము, నీ సన్నిధిలో నిశ్శబ్దముగా కూర్చున్నాము. ప్రభువా, మాటలు అయిపోయిన చోట కన్నీళ్లు మాట్లాడుతున్నాయి. వినేవాళ్ళు లేరు, అర్థం చేసుకునే వాళ్ళు లేరు, కానీ నీవు ఉన్నావు అని నమ్ముతున్నాము తండ్రి. ప్రభువా, బయట కనిపించని గాయాలు లోపల మనల్ని చంపుతున్నాయి. ఎన్నో మాటలు మింగుకున్నాము, ఎన్నో అవమానాలు మోసుకున్నాము, ఎన్నోసార్లు మౌనంగా ఓడిపోయాము. ఈ రాత్రి ఆ గాయాలన్నీ నీ పాదాల దగ్గరే ఉంచుతున్నాము. మమ్మల్ని గాయపరిచిన వాళ్ళ పేర్లను నీ ముందు పెట్టి వదిలేస్తున్నాము ప్రభువా. క్షమించలేని మనస్సును క్షమించే మనస్సుగా మార్చు. మర్చిపోలేని బాధలను నీ రక్తముతో కడుగు. మా లోపల దాగిన కోపాన్ని, మా లోపల దాగిన ద్వేషాన్ని ఈ రాత్రే తీసివేయుము తండ్రి. ప్రభువా, ఈ రాత్రి మేము నిద్రపోతున్నప్పుడు మా మీద నీ కాపలా ఉంచు. శత్రువు రాత్రివేళ దాడి చేయాలని చూస్తాడు, మనస్సులో భయాలు నింపాలని చూస్తాడు. కానీ ప్రభువా, మా ఇంటి చుట్టూ నీ దూతలను నిలబెట్టు, మా తలుపుల దగ్గర నీ శక్తిని ఉంచు, మా మనస్సుల మీద నీ సమాధానాన్ని కురిపించండి. ఈ రాత్రి ఏ చెడు వార్త రాకూడదు, ఏ అపశకునం జరగకూడదు, ఏ అశాంతి మా ఇంట్లోకి రాకూడదు. ప్రభువా, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో నిరాశలో కూర్చున్న వాళ్ళు ఉన్నారు, ఆత్మహత్య ఆలోచనలు వచ్చే వాళ్ళు ఉన్నారు, ఇంకా బతకలేను అని అనుకునే వాళ్ళు ఉన్నారు. ప్రభువా, వాళ్ళని ఇప్పుడే తాకుము, వాళ్లకు జీవించాలి అనే ఆశను ఇవ్వుము, వాళ్లకు రేపు ఉంటుంది అనే ధైర్యం ఇవ్వు. ఈ రాత్రి వాళ్ళు ఒంటరిగా లేరని, నీవు వాళ్లతో ఉన్నావని వాళ్ళ హృదయాల్లో తెలియచేయుము తండ్రి. ప్రభువా, ఇప్పుడు రాత్రి పూర్తిగా దిగివచ్చింది, శబ్దాలు తగ్గిపోయాయి, మనస్సు మాత్రమే ఇంకా మాట్లాడుతుంది. ప్రభువా, మా ఆలోచనలు నెమ్మదింపచేయి, మా గుండె దడను శాంతింపచేయుము, మా ఆత్మకు విశ్రాంతినివ్వుము. ఈ రాత్రి నిద్రలో కూడా నీ నామం మా మనస్సులో తిరగాలి, నీ వాక్యం మా కలల్లోకి రావాలి, నీ సన్నిధి మమ్మల్ని కప్పాలి. ప్రభువా, ఈ రాత్రి మేము చెప్పిన మాటల కంటే చెప్పలేని బాధలే ఎక్కువ, కానీ నీవు అన్నీ తెలిసిన దేవుడవు. మా కన్నీళ్లు నేల మీద పడటం లేదు, నీ పాత్రలో పడుతున్నాయని నమ్ముతున్నాము. మమ్మల్ని నీకిష్టమైన పాత్రగా చేయుము. ఈ రాత్రి కార్చిన ప్రతి కన్నీటికి రేపు సమాధానం ఉంటుందని విశ్వసిస్తున్నాము. ప్రభువా, మేము ఓడిపోలేదు, మేము విరిగిపోయాము, కానీ నశించలేదు. ఎందుకంటే నీవు మా దేవుడివి. ప్రభువా, మేము ఇక్కడే ఉన్నాము, నీ పాదాల దగ్గరే ఉన్నాము. నీవు మాట్లాడే వరకు కదలము. మా మీద నీ చేయి ఉంచు ప్రభువా, మా మీద నీ చూపు ఉంచు ప్రభువా, మా మీద నీ సమాధానం ఉంచు ప్రభువా.
ప్రభువా, ఈ రాత్రిని ఆశీర్వదించు, మా నిద్రను ఆశీర్వదించు, మా రేపటిని నీ చేతుల్లో పెట్టుకుంటున్నాము. ప్రభువా, మా రేపటిని నీ చేతుల్లో పెట్టుకుంటున్నాము. ఎలా లేస్తామో తెలియదు, ఏ వార్తలు వింటామో తెలియదు, కానీ నీవు మా ముందుగా నడుస్తావని తెలుసు. ప్రభువా, రేపటి రోజు మాకు భారం కాకూడదు. రేపటి ఉదయం భయముతో కాకుండా నీ కృపతో మొదలవ్వాలి. మేము లేవగానే ముందుగా నీ నామము మా పెదవుల మీద రావాలి. ప్రభువా, మా రేపట్లో మేము ఎదుర్కొనే ప్రతి వ్యక్తిని నీ జ్ఞానంతో ఎదుర్కోగలుగునట్లు చేయుము. మా నోటి మాటలు ఎవరికీ గాయంగా మారకుండా కాపాడు. మా స్పందనలు నీ సాక్ష్యముగా మారేలా చేయుము. ప్రభువా, మేము బలమైన వాళ్ళం కాదు, మాకు అన్నీ తెలుసు అనుకునే వాళ్ళం కాదు. మాకు ఒక్కటే తెలుసు, నీ కృప లేకుండా మేము ఒక్క అడుగు కూడా వేయలేము. ఈ రాత్రి మా బలహీనతలన్నిటినీ ఒప్పుకుంటున్నాము, మా తప్పులన్నిటినీ ఒప్పుకుంటున్నాము, మా అసహాయతను నీ ముందుకు ఉంచుతున్నాము. ప్రభువా, మమ్మల్ని మార్చాల్సిన చోట మమ్మల్ని మార్చు, మమ్మల్ని విరగదీసి మళ్ళీ నీ చిత్త ప్రకారం తయారు చేయుము. ప్రభువా, ఈ రాత్రి మేము నిద్రపోయినా నీ కన్ను మాపై ఉండాలి, నీ చేయి మాపై ఉండాలి, నీ సమాధానము మా మనస్సులో ఉండాలి. మా ఇంట్లో ఈ రాత్రి ఎలాంటి కలహము లేకుండా, ఎలాంటి అరుపులు లేకుండా, ఎలాంటి భయాలు లేకుండా నీ శాంతి మాత్రమే ఉండాలి. ప్రభువా, ఈ ప్రార్థన ఇక్కడితో ముగుస్తున్నా మా దేవుడితో ఉన్న సంబంధం మాత్రం ఇక్కడితో ముగియకూడదు. మా జీవితం మొత్తం నీతో నడిచే జీవితం కావాలి. మేము మాట్లాడటం ఆపినా నీవు పనిచేయటం ఆపవద్దు ప్రభువా. మేము నిద్రపోయినా నీవు మమ్మల్ని కాపాడుతూనే ఉండు ప్రభువా. ఈ రాత్రి మౌనంగా వెళ్తున్నాము, కానీ ఖాళీగా కాదు. ఖాళీ చేతుల్లో నువ్వు పంపించే దేవుడివి కాదు, నువ్వు అన్యాయస్తుడైన దేవుడివి కాదు. నీ సన్నిధితో నిండిపోయి వెళ్తున్నాము. నీ నామాన్ని మా గుండెల్లో పెట్టుకొని నిద్రలోకి వెళ్తున్నాము. యేసయ్యా, యేసయ్య నామములో మాటలు లేకుండా కన్నీళ్లతో ఆశతో ప్రార్థిస్తున్నాము, ప్రార్థించాము. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్న యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.